నమస్తే, welcome to V news. Y C P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా పార్టీ తరపున కోటి రూపాయలు విరాళం ఇచ్చారని, మళ్లీ నిన్న కూడా ఒక పది లక్షలు ఇచ్చినట్లు శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ వరదల సమయంలో ప్రజలకు నేరుగా మేమే సహాయం అందిస్తున్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇవ్వాల్సిన అవసరం ఏముందన్నారు. మా దగ్గర మ్యాన్ పవర్ ఉందని, బాధితులకు మేమే పాల ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్, కావాల్సిన నిత్యావసర సరుకులు అందిస్తున్నామన్నారు. మాపై బురద జల్లేందుకు టీడీపీ ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు.
ఇచ్చారు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా పార్టీ తరఫున ఆయన కూడా కోటి ఇచ్చారు. మళ్ళీ నిన్న ఒక మళ్ళీ పది లక్షలు ఇచ్చారు మాకు. సీఎం రిలీఫ్ ఫండ్ ఎందుకు ఇస్తాం మేము? ప్ర- ప్రజలకి బాధితులకి మేమే పంచుతున్నాం. నేనే మన వాటర్ ప్యాకెట్లు వచ్చి ఫస్ట్ మొదటి రోజున లక్ష వాటర్ ప్యాకెట్లు, రెండు లక్షల వాటర్ బాటిళ్ళు, మళ్ళీ మర్నాడు వచ్చి ఒక డెబ్బై ఐదు వేల మళ్ళీ పాల ప్యాకెట్లు, మళ్ళీ లక్ష వాటర్ బాటిళ్ళు, మళ్ళీ రేపు రేపు వెళ్తున్నాం, రేపు ఉదయం మళ్ళీ రేపు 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 ఇవాళ రాత్రికి ఉంది, రేపు ఉదయం మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి యాభై వేల కుటుంబాలకు వచ్చి గ్రాసరీస్ ఇస్తున్నాం. మళ్ళీ యాభై వేల కుటుంబాలకి మళ్ళీ ఆ డబ్బులోనే రేపు కొనేసి మళ్ళీ అన్నీ ఇవన్నీ కోటి నలభై లక్ష కోటి యాభై లక్షల వరకు అవుతున్నాయి. ఇవన్నీ ఇవన్నీ పార్టీ ఇస్తుంది. అది అదంతా సీఎం రిలీఫ్ ఎందుకు ఇస్తాం? ఇచ్చాం కదా. మేము మా దగ్గర మ్యా మ్యాన్ పవర్ లేకపోతే, మెకానిజం లేకపోతే రిలీఫ్కి ఇస్తాం, తప్పు కాదు ఇవ్వడం. ఉంది కదా మెకానిజం ఉన్నప్పుడు ఎందుకు ఇస్తాం? మళ్ళీ మరి మేము అంటున్నాం కదా, మన నాలుగు లక్షలు డైరెక్ట్గా అతని మెకానిజం ఉండబట్టే కదా ప్రతి దాని పేరు పేరు పంచాయతీకి లక్ష రూపాయలు ఇచ్చారు అంటే అది మెకానిజం ఉండబట్టే కదా. మా మెకానిజం మాకు ఉంది కాబట్టి మేము అలా చేసాం.